నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, సంకష్టహర చతుర్థి వస్తోంది ఈ 30వ తారీఖు శనివారం. సో సంకష్టహర చతుర్థి ప్రతి చవితికి కూడా చేసుకుంటూ ఉన్నారు. సో ఈసారి వచ్చేటటువంటిది మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి ఈ సంకష్టహర చతుర్థి విశిష్టతను ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ గణపతి ఆరాధన అంటే గణపతి పూజన చేసేది చాలా మందికి, ఎందుకంటే చెప్తున్నాను ఆరాధన అని చెప్తుంటే ఆరాధన అంటే ఏంటంటే అని అడిగే వాళ్ళు ఉన్నారు చాలా మంది. అంటే ఫోన్లో కూడా ఒక కామన్ కన్సల్టేషన్ చెప్పినప్పుడు, అమ్మా మీరు గణపతిని ఆరాధించండి అంటే ఆరాధన అంటే ఏం చేయాలంటే అంటే తెలియదు, జనాలు తెలియట్లే. ఆరాధన అంటే సింపుల్గా ఏం లేదు, అష్టోత్తరమో పూజలో చేసుకుంటుంటాం.
పూజ
శనివారం రోజు ఎప్పుడైనా సంకష్టహర చతుర్థి వస్తే మన యోగం ఏమిటి అంటే దీనివల్ల కలిగే యోగం ఏమిటి అంటే ఎవరికైతే ఉద్యోగం లేదని ఇబ్బంది పడుతుంటారు చూసారా, ఉద్యోగం లేదు అని ఎంత ఇబ్బంది పడుతుంటారో వాళ్ళు శనివారం రోజు గణపతిని అర్చిస్తే ఉద్యోగ యోగం కలుగుతుంది. రెండవది ఏమిటి అంటే కొంతమందికి సంతానహీనత ఉంటుంది, వారు
హీనత అంటే అసలు లేకపోవడమా సార్?
లేకపోవడము, లేకపోతే సంతానం కలిగి ఉన్నా కూడా వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. వాళ్ళు ప్రత్యేకంగా జిల్లేడు గణపతికి చేసుకుంటే ఇంకా మంచిది. రెండవది. మూడవది ఏమిటంటే వాళ్ళ లైఫ్లో ప్రతిదీ లేట్ అవుతుంటుంది. ఇది అది అని కాదు, చదువు లేటు, ఏవో సబ్జెక్ట్స్ పోయండి, తర్వాత ఉద్యోగము లేటు, పెళ్ళి లేటు, లేకపోతే ఇంకోటి ఏదో సెటిల్ అవ్వడం లేటు, ఇల్లు కడితే లేటు, అన్నీ లేట్ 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 అవుతున్నాయి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, శనివారం గణపతిని అర్చించాలి. అయితే ఈ గణపతితో పాటు శనివారం ఎప్పుడైనా సరే చతుర్థి వచ్చినప్పుడు, సంకష్టహర చతుర్థి వచ్చినప్పుడు ప్రత్యేకంగా ఆ రోజు సర్ప ఆరాధన, యమ ఆరాధన కూడా చేయాలని చెప్తుంది శాస్త్రం.
అవునా?
సర్ప యమ ఆరాధనలు ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే యమారాధన వాళ్ళ జీవితంలో నిలబెడుతుంది, వాళ్ళ లైఫ్లో స్టెబిలిటీ ఇస్తుంది యమారాధన.
అపమృత్యువు కోసమని అనుకుంటారు.
అపమృత్యు కోసం అని అనుకుంటారు, కానీ కాదు. మీరు ఎప్పుడైనా సరే యముడి యొక్క అనుగ్రహం ఉంటే వాళ్ళ లైఫ్లో స్టెబుల్ అవుతారు బాగా. అందుకే శనివారం శనివారాలు యమ ఆరాధన చేయాలని చెప్తుంది శాస్త్రం. శనివారాలు లైఫ్లో సెటిల్మెంట్ లేదని అంటుంటారు చూసారు. ఎందుకు అంటే యమ నియమములు అంటారు చూసారు. యమ నియమములు ఎప్పుడైనా అంటే నియమబద్ధంగా ఉండడం, మీరు పర్ఫెక్ట్గా ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉన్నారనుకోండి, మిమ్మల్ని ఏ కంపెనీ వదులుకుందామని చూస్తుంది చెప్పండి?
Correct sir, correct.
అంతే కదా. అరే నాకు టైంకి వస్తారు, పర్ఫెక్ట్గా వర్క్ చేసుకుంటారు, టైం పాస్ చేయడు, టైం ఫినిష్ చేస్తారు అన్నప్పుడు ఇతను ఇంకో 5,000 ఎక్కువ ఇచ్చాను ఉంచుకుందామండి అంటారు. ఎందుకు? అతని వల్ల కంపెనీకి లాభం.
కరెక్ట్.
యమారాధన చేసినప్పుడు ఏమవుతుందంటే శనివారాలు శనివారాలు వారిలో యమ ధర్మరాజు, యముడంటే ఏంటి అంటే ఒక సిస్టమాటిక్,
సమవర్తి. అవును.
అది వీళ్ళకి వస్తుంది. అది ఎప్పుడైతే వీళ్ళకి వచ్చిందో, ఆ ఎనర్జీ ఎప్పుడైతే వచ్చిందో, మనం ఏదైనా ఒక పూజ చేసామనుకోండి అమ్మా, ఆ ఎనర్జీ మనలోకి వస్తుంది యాక్చువల్గా.
చాలామంది ఏంటంటే ఏమిటంటే ఈ పూజ చేస్తే ఎలా అవుతుంది, అది ఎలా అవుతుంది అంటూ ఉంటారు. కానీ శాస్త్రంలో చాలా క్లియర్గా చెప్పబడింది, పూర్వజన్మ వైభవాన్ని జనింపజేసేది పూజ, ఇంక అందులో డౌట్ లేదు.
బ్యూటిఫుల్.
ఆ పూజలో కూడా మనం ఉపవాసము అనేటువంటిది చాగంటి గారు కానీ స్వామి గారు, చాగంటి గారు ప్రత్యేకంగా ఉపవాసం అంటే దగ్గరగా ఉండాలని చెప్పారు, అది తప్పేం కాదు. కానీ మనకి కనుక మీరు శాస్త్రాల్లో కొన్ని కొన్ని పురాణాల్లో తీసుకున్నట్లయితే అందులో చాలా స్పష్టంగా యామము అంటారంటే 3 గంటలు, 8 యామముల పాటు ఎటువంటి పదార్థాలు తినకుండా ఉండడం ఉపవాసం కూడా చెప్పబడింది.
8 యామములా?
8 యామములు అంటే 8 24 అవర్స్, 8 3 24.
అంతే అంతే అంతే, 24 hours. Yeah,
యామం అంటే 3 గంటల సేపు అనమాట. తినొద్దనే చెప్పింది శాస్త్రం. అంటే అలా అని అందరికీ చెప్పలేదు, పిల్లలు, ముసలి వాళ్ళు, రోగగ్రస్తులకి ఎగ్జామ్షన్. నేను రోగంతో ఉన్నానండి అయినా నేను తినకుండా ఉండాలి ఏమీ చెప్పలేదు.
కుదరదు. అవును సార్.
మీకు బలం ఉంది, చక్కగా శక్తి ఉంది, నేను 2 రోజులుగా 4 రోజులు తినకపోయినా బాగుండగలను, నాకు అంత శక్తి ఉంది, హ్యాపీగా ఉండు అని చెప్తుంది. ఎందుకు అంటే మనము శరీరంతో తెలియకుండానే కొన్ని దుష్కర్మలు చేస్తుంటాం, మనకు తెలియకుండా జరుగుతాయి, కొన్ని కొన్ని తెలిసి జరుగుతాయి, మోహంలో జరుగుతాయి. అప్పుడు ఈ శరీరంతో చేసినటువంటిది ఏదైతే పాపము చేశామో ఆ పాపము ఈ శరీరాన్ని పూర్తిగా భగవంతుడి కోసం వెచ్చించినప్పుడు అది దోషం పోతుంది.
రైట్.
సింపుల్. ఇది మనం మన ఆధ్యాత్మిక కోణంలో చెప్తాం. సైంటిఫిక్ దీంట్లో ఏం చెప్తారు, దీని మీద ఆల్రెడీ చాలామంది దాని మీద <clears throat> రీసెర్చ్లు చేసి ఏకాదశి రోజు కనుకుంటే, ఇది మనం చతుర్దశి గురించి మాట్లాడుకుంటున్నాం కానీ చెప్తున్నా, ఏకాదశి ఉపవాసం వల్ల ఉండడం వల్ల వాళ్ళకి ఈ క్యాన్సర్ సెల్స్ నశిస్తాయని, లేకపోతే వాళ్ళ ఆరోగ్యాలు బాగున్నాయని, ఎక్కువ కాలం జీవించారని దాని మీద నోబెల్ బహుమతులు కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
చవితి గురించి మాట. కరెక్ట్ కరెక్ట్. అవును అవును.
వీళ్ళు మహర్షులు, మన వాళ్ళు ఏం చేశారు మహర్షులు, ఓకే ఆహారం అనేటువంటిది ఏదైతుందో ఆకలి అనేటువంటి రోగానికి ఔషధం ఆహారం అని చెప్పారు మన వాళ్ళు. అందుకే మనం ఏం తింటున్నాము, ఎంత తింటున్నాము, ఏ సమయంలో తింటున్నాము. అసలు సూర్యాస్తమం దాటిన తర్వాత అసలు తినకూడదు, నిజం చెప్పాలంటే అస్సలు ముట్టుకోవద్దని చెప్తుంది శాస్త్రం. ఇంకా మరీ నువ్వు పొద్దున్న నుంచి ఏమీ తినలేక విపరీతంగా ఇబ్బంది అయింది అన్నప్పుడు పొద్దున్న నుంచి చూసి చుక్కను చూసి తినేది ఉంటుంది, ఆ ప్రాసెస్ వేరు. సో ఇది ఖచ్చితంగా పాటించాలి.
రైట్.
ఇక మరొక విషయం ఏంటంటే, ఎక్కువగా ఇంకా ఎక్కువ ఇబ్బందులు పడుతున్నారు అనుకోండి, సర్ప ఆరాధన కూడా చేయమని చెప్తుంది శనివారాలు. ఇలా సంకష్టహర చతుర్థి వచ్చినప్పుడు సర్పారాధన, గణపతి ఆరాధన, యమ ఆరాధన ఈ మూడు చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే నేరేడు చెట్టు కింద, లేకపోతే మనకి కొన్ని వృక్షాలు ఉంటాయి, దేవతా వృక్షాలకు సంబంధించినవి, వాటి కిందన పెట్టి కూడా పూజ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అప్పుడు మీరు దీంతో పాటు ఆ వృక్షాన్ని కూడా చేస్తారు. అలా వృక్షాన్ని చేయడం ద్వారా వృక్షాలలో సహజంగా ఏంటంటే మనకి సిద్ధులు వీళ్ళంతా వృక్ష రూపంలో ఉంటారమ్మా. అది సో
రైట్.
వాళ్ళ అనుగ్రహం కూడా పొందుతాం.
వాళ్ళ అనుగ్రహం కూడా ఖచ్చితంగా పొందడం జరుగుతుంది.
రైట్. రైట్. ఈ రోజున ఎలా సార్ ఇప్పుడు ఉపవాసం ఉండాలి? ఈ సంకష్టాలు చేసే వాళ్ళకి తెలుసు అసలు ఏంటి ప్రాసెస్ అనేది తెలుసు.
తెలుసు,
కానీ ఇప్పుడే మొదలు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు మొదలు పెట్టుకోవచ్చా?
మొదలు పెట్టుకోవచ్చు. ఎందుకు మొదలు పెట్టుకోకూడదు? చక్కగా ఒకటే విగ్రహం పెట్టుకుంటారా, విగ్రహం పెట్టుకోలేదు ఫోటోలో కానీ పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకొని పంచోపచారాలు, ధూపం, దీపం, నైవేద్యం, హారతి, ఇవన్నీ మనకు తెలిసినవే, గంధం, పుష్పం, ఇవన్నీ ఈ పంచోపచారాలతో చేసుకునే వాళ్ళు పంచోపచారాలతో చేసుకోవచ్చు.
గంధం.
లేదా షోడశోపచారాలు చేస్తానండి, ఇంకా ఎక్కువ చేస్తానండి అనుకునే వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు, తప్పేం కదా. అయితే దీనికి ఏమిటి అంటే చక్కగా కూర్చున్నాము, మొట్టమొదటి గణపతి పూజతో మొదలు పెడతాము. ఇది గణపతిదే పూజ కాబట్టి డైరెక్ట్గా అతనికే పూజ.
అవును. అవును.
అయితే ఇందులో ఎవరికైనా సరే గణపతికి సంబంధించిన పూజ చేసేటప్పుడు కొంతమంది అడుగుతుంటారు, ఏమంటే మేము ముందు గాయత్రి చదివి చేయాలా లేదా గణపతి పూజ చదివి గాయత్రి చదవాలా అనేటువంటి వారు చాలామంది ఉంటారు. గాయత్రి చేసుకొని చేసుకోవచ్చు, దానికేం దోషమేం లేదు. అయితే గాయత్రి చదివే విషయంలో కూడా సూర్యోదయం అయ్యేటప్పుడు చేస్తే మంచిదని చెప్తూ ఉంటారు, సరిగ్గా ఆ సమయంలో
అంటే సంధ్యావందనం మీరు అనేది, సంధ్యావందనం మీరు.
సంధ్యావందనం, గాయత్రి సంధ్యావందనం అని చెప్పేది.
రైట్.
అదేవిధంగా ఈ కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ ఎందుకు చెప్తారు అంటే, ఈ కుడుములకి ఉండ్రాళ్ళకి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే, ఇది దైవం దగ్గర పెట్టి కనుక మనం తీసుకున్నట్లయితే ఇది మన ఆలోచన విధానాన్ని ఎప్పుడు కూడా ఒక ప్రసాదం అనేటువంటిది ఏం చేస్తుంది అంటే అది మనలోకి వెళ్ళి మనం మీరు కూడా వినే ఉంటారు, ఆహారం మనం తీసుకునే ఆహారం ఆరో వంతు మన మనసుగా మారుతుంది అంటారు.
మనసు.
మరి అది ప్రసాదం ఆరో వంతు అవుతుంది మనలోకి వెళ్ళి, అంటే ఏమిటి, మన మనసులో ఏదైతే మనం ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటే బాగుంటుందో అటువంటి ఫలితాలని ఆ స్వామివారి యొక్క ఇది ఇస్తుంది కదా.
రైట్. రైట్.
అలాగే మంత్రం ఏదైనా చేసుకోవాలి, ఓం గం గణాధిపతయే నమః, ఇది సరిపోతుంది. అలాగే మరికొంతమంది ఏమంటారంటే, ఏమండి మనము అష్టోత్తరాలు చదువుకోవడం కానీ లేకపోతే ఏదైనా బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రం తీసుకొని చేసుకోవచ్చా అంటూ ఉంటారు. కానీ బీజాక్షరాలకు సంబంధించిన మంత్రాలు మాత్రం ఖచ్చితంగా మీరు గురువుల దగ్గర తీసుకొని చేయాలి, ఎలా పడితే అలా చేయకూడదు.
రైట్.
అది కూడా సిద్ధి పొందినటువంటి గురువుల దగ్గర తీసుకొని చేసుకోవడమే మంచిది.
రైట్. అద్భుతం సార్. సంకష్టహర చతుర్థి పొద్దున్న నుంచి కూడా ఒప్పుకున్న వాళ్ళు చక్కగా ఉపవాసం చేసుకుని ఆ రోజే మొదలు పెట్టుకోవాలనుకున్నా కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే ఏడు సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోవచ్చా సార్ ఈ సంకష్టహరం?
100% చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
11 రోజులు అయిపోయిందంటే ఇందులో ఇంకొకటి గరిక పెట్టి చేస్తే ఇంకా మంచిది గణపతికి.
రైట్.